వర్షాలు కురవాలని కోరుతూ రాష్ట్రంలోని పలు గ్రామాల్లోని ప్రజలు, మహిళలు సాంప్రదాయ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. తాజాగా హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముస్తాపూర్లోని వర్షాలు కురవాలని కోరుతూ మహిళలు కప్పతల్లి ఆట ఆడుతూ ఊరేగింపు నిర్వహించారు. 2 నెలలు గడుస్తున్నా ఆశించిన స్థాయిలో వర్షాలు కురవకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని గ్రామ ప్రజలు, మహిళలు తెలిపారు. వేసిన వరి నాట్లు, పంటలు ఎండిపోతున్నాయని, పశువులకు కూడా నీరు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నామని అన్నారు. ఆ దేవుడు కరుణించి వర్షం కురిపించాలని కోరుతూ కప్పతల్లి ఆట ఆడామన్నారు.
మా గ్రామంలో వర్షాలు లేవు, పంటలు లేవు, కాలం లేదు, నార్లు ఎండిపోతున్నాయి, ఎడ్లకు గొడ్లకు నీళ్లు లేవు, వర్షాలు లేవు. లేకనే మేము అల్లాడుకుంటా సారు. మేము కప్పతల్లి మా గ్రామంలో మేము ఆడుకుంటున్నాం. మాకు పంటలు పైర్లు పనికి పోదాం అంటే కూడా పనులు లేవు, కాలం లేక నీళ్లు లేక మేము వర్షాలు కొట్టాలని మేము సంతోషంగా మా మహిళలందరం కలిసి మేము కప్పతల్లి ఆడుకుంటున్నాం. దేవుడు కరుణించాలి, వర్షాలు కొట్టాలి, కప్పతల్లి ఆడుకుంటున్నాం, కనకరించాలి దేవుడు.
మాకు వాన కొడతలేదని ఇబ్బందులు బాగున్నారు. మాకు పొలాలు ఎండిపోతున్నాయి, బావిలు ఎండిపోయినాయి, నారకు నారు ఎండిపోతుంది. మాకు చెర్లల్లో నీళ్లు లేవు, ఏం లేవు, గొడ్డు గోదా ఏం లేదు సారు. మాకు నీళ్లు అవగోలిస్తున్నాయి. మాకు వర్షం కొట్టాలని మేము కప్పతల్లి ఆడుతున్నాం, వర్షాలు లేక మేము ఆడుతున్నాం సారు.
ఈ వర్షాకాలంలో అసలు వానలు పడతలేవు, ఎండలు కొడుతున్నాయి అని మేము వానలు కొట్టాలనే ఈ కప్పతల్లి ఆడుతున్నాం సార్. మాకు వర్షాలు లేక చాలా ఇబ్బంది అవుతుంది, పశువులకైనా దేనికైనా చాలా ఇబ్బంది అవుతుంది. నార్మల్ ఎండిపోతున్నాయి, మస్తు వానలు ఏమి లేవు సార్. అందుకే మేము ఇట్లా ఆడుతున్నాం. ఆవులకు, పశువులకు, గుడ్లకు అన్నిటికీ నీళ్లు లేక ఇబ్బంది అవుతుంది. అందుకే అలా వానలు కొట్టాలని మాకు, అందుకే కప్పతల్లి ఆడుతున్నాం సార్.